హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నిన్న షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, మ్యూజియంకి వెళ్ళాము, అది చూపిస్తాను ఫుల్ వీడియో అని చెప్పేసి అన్నాను కదండి. మేము కైలాసగిరి అయితే వెళ్ళామన్నమాట. దీవాళి రోజున మార్నింగ్ బయలుదేరి వెళ్ళామన్నమాట. కైలాసగిరి అంటే ఫస్ట్ బీచ్కి వెళ్ళాము, తర్వాత కైలాసగిరికి వెళ్ళామన్నమాట. సో అక్కడైతే మేము ఫస్ట్ శివుడు పార్వతి ఉండే అంతవరకు అయితే చూసామన్నమాట. కానీ అక్కడి నుంచి ఇంకా లోపలికి చాలా ప్లేస్ ఉందండి. జస్ట్ మేము ఎప్పుడు కూడా ఇంత లోపల వరకు అయితే ఎప్పుడు రాలేదనమాట. జస్ట్ కొంచెం ముందు వరకు మాత్రమే వచ్చేవాళ్ళం అనమాట. అసలు ఇంతవరకు నడవలేక ప్లస్ ఆ ముందున ఏం లేదు అని అలాగా ఎప్పుడు వచ్చేవాళ్ళం కాదు. సరే, ఇప్పుడైతే కొత్తగా ఈ షటిల్స్ ఒకటి పెట్టారు కదా, ఈ వెహికల్స్ అయితే చాలా బాగున్నాయండి. నడవలేకపోయినా కూడా పెద్దవాళ్ళు కానీ నడవలేమనుకున్న వాళ్ళమైనా కూడా ఇలా ఎక్కేసి వెళ్ళొచ్చు అనమాట. ఫ్యామిలీకి అయితే 350 అండి. మామూలుగా పర్సన్కి అయితే 100, 2 ఇద్దరికి కలిపి 100 ఏదో చెప్పారు. ఫ్యామిలీకి అయితే 350 అన్నారనమాట. మేము 8 మెంబర్స్ వెళ్ళాం కదా, మాకు అందరికీ కలిపి అయితే చక్కగా ఒక వెహికల్ అయితే సరిపోయిందనమాట. కానీ మేము ఇప్పుడు వెహికల్లో ఉన్నదైతే మేము తక్కువ ఉన్నాం కదా, మా అక్కళ్ళు ఇద్దరు ముందు వెళ్ళిపోయారు అనమాట. ఎందుకంటే మేము వేరే ప్లేస్లో వేరే చూస్తూ ఉన్నాము. సరే మేము మ్యూజియం దగ్గర ఉంటాము, మీరు తర్వాత రండి అని చెప్పేసి వాళ్ళిద్దరు అయితే ముందు వెళ్ళిపోయారనమాట. సో మేమందరం వాళ్ళు దిగిన తర్వాత మళ్ళీ మాకు సేమ్ వెహికల్ పంపించారు. సో మేమందరం ఇదే వెహికల్లో వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఇది స్టోన్ ఆర్ట్ అనమాట. ఇక్కడ దిగి ఫొటోస్ అవి తీసుకోవాలి అనుకుంటే ఈ స్టోన్స్ మీద రకరకాల ఆర్ట్ అదే శిల్పాల్లాగా చెక్కి ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి. మంచిగా ఈ ఏరియాలో సినిమా షూటింగ్స్ కూడా జరుగుతాయేమో, అంత బాగుందన్నమాట. మీకు నేను ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఒకవైపే చూపిస్తున్నాను కదా, రెండో వైపు అన్నది వీడియో లాస్ట్లో అయితే చూపిస్తానండి. లాస్ట్లో ఉందన్నమాట ఆ బిట్ అయితే. నేను ఒకవైపు తీసాను, మా అక్కల పాప సిరి అయితే రెండో వైపు తీసిందనమాట వీడియో. అందుకని నేనున్న వైపు అయితే, కూర్చున్న వైపు అయితే మీకు వీడియో చూపిస్తున్నాను అనమాట. లోపలికి వెళ్ళే కొద్దీ అండి ఎంత బాగుందంటే గ్రీనరీ కానీ, అందుకే చాలామంది వీడియోస్ తీసుకుంటున్నారనమాట. ఎక్కువ చిన్న చిన్న షార్ట్ వీడియోస్ చేసేవాళ్ళు, డ్యాన్స్ వీడియోస్ చేస్తారు కదా, షార్ట్ వీడియోస్ అలా చేసేవాళ్ళు వాళ్ళు. తర్వాత కపుల్స్, ఓన్లీ కపుల్స్ అనే కాదులేండి, ఫ్యామిలీస్ కానీ ఇలా లోపలికి చాలా బాగుందనమాట. ఫొటోస్ అవి తీసుకోవడానికి అయితే భలే ఉంది నిజంగా. అసలు ఇంతవరకు అయితే ఇంత లోపల వరకు మేము ఎప్పుడూ రాలేదనమాట. లక్కీగా ఈ వెహికల్ ఉండడం వల్ల అనుకుంటా, నిజంగా మేమైతే నడవలేకపోదుమేమోనండి. మా పిల్లలు అంతకంటే నడవలేరు. ఇది ట్రైన్ వెళ్ళే రూట్ అనమాట. మనకి కైలాసగిరి స్టార్టింగ్లో ఒక ట్రైన్ వస్తుంది కదా, ఇలా రౌండ్గా మనం వైజాగ్ మొత్తం కనిపిస్తుంది ట్రైన్ ఎక్కితే.
ఆ ట్రైన్ వే అనమాట అది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చుట్టూ చెట్లతో మంచి గ్రీనరీ అనమాట. అక్కడక్కడ జనాలు ఉన్నారు, కానీ చాలా చివరకున్నదనమాట మనకి మ్యూజియం అయితే. మ్యూజియం అయితే చాలా బాగుందండి. అసలు ఇంత లోపలికి మ్యూజియమా ఏమున్నదో ఏంటో అనుకున్నాం, కానీ వెళ్ళిన తర్వాత అయితే నిజంగా చాలా బాగా అనిపించింది అనమాట. ఇదిగోండి వచ్చేసాం మేము మ్యూజియంకి. మా అక్కళ్ళు ఇద్దరు ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నారు మా కోసం. సో ఇక్కడైతే ఎంట్రీ టికెట్ తీసుకోవాలన్నమాట. జస్ట్ 20 రూపీసేనండి, పెద్ద ఎక్కువేమీ కాదు, ఎవరైనా వెళ్ళొచ్చు. మీరు ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు పిల్లల్ని తీసుకుని వెళ్ళండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు పిల్లలకి ఆ కొరియన్ మూవీస్ అవి ఏవో చూస్తూ ఉంటారు కదా, కార్టూన్ మూవీస్ తప్ప మన హిస్టరీ అయితే మన పిల్లలకి, ఇప్పటి పిల్లలకైతే అస్సలు అంత అవగాహన లేదనుకుంటాను. అదంతా మనం చదువుకున్న రోజులతోటే అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి అంత అవగాహన లేదు, కానీ ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుందన్నమాట. మా అమ్మాయి చూడండి ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళ అన్నయ్య చేత కొనిపించుకున్న లాకెట్ చైన్ చూపించేస్తుంది. ఇప్పుడు కైలాసగిరి వెళ్తున్నప్పుడు అక్కడ స్టాల్స్ ఉంటాయి కదా, నువ్వు నాకు ఏదో ఒకటి కొను ఏదో ఒకటి కొను అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య చేత ఆ చైన్ ఒకటి కొనిపించుకుందనమాట. అది మీకు చూపించమనేసి అంటుంది. సరే ఆ విషయం పక్కన పెడితే ఇదిగోండి ఇలా ఎంట్రీ అనమాట లోపలికి. అక్కడ సెక్యూరిటీ ఉంటారు చూడండి, చాలా బాగుంది. ఇది ఎన్ని ఇయర్స్ అయిందో అక్కడ రాసుంది, కానీ నేను చూడలేదు, గమనించలేదు. స్టార్టింగ్లో ఇలా ఎన్టీ రామారావు గారు ఉన్నారనమాట. ఇది అప్పట్లో బహుశా లాస్ట్ గారు before last year, last time Chandrababu Naidu గారు ఇది గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసినట్టున్నది. ఎందుకంటే అక్కడ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అవి రాసున్నదనమాట. అవే చూశాను. తర్వాత ఇక్కడైతే ఎన్టీ రామారావు గారి ఫోటో ఉంది. ఇక్కడ లోపలైతే ఫుల్ ఏసీ అండి. ఇంకా మ్యూజియంలో అంతా కూడా మన హిస్టరీ అనమాట. మనకి స్టార్టింగ్లో మనం చాలా చోట్ల వింటూ ఉంటాం కదా, ఫస్ట్ బౌద్ధిజం ఎక్కువ ఉండేది అది ఉంటాయి కదా, హిస్టరీలో కూడా ఉంటుంది. సేమ్ అవేనమాట. ఇక్కడ అన్నీ స్టార్టింగ్లో ఉన్నాయి. నేను ఫస్ట్ ఫస్ట్ లోపలికి ఇలా ఎంటర్ అవుతున్నప్పుడు అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే అక్కడ వీడియో తీయొద్దు మేడం, ఫొటోస్ కావాలంటే తీసుకోండి, వీడియోస్ మాత్రం తీయొద్దు అని చెప్పేసి అన్నారు.
కోటి.
కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఎంత అందమైన బ్యూటిఫుల్ ప్లేస్ని వీడియో తీయకపోతే అస్సలు బాగోదేమో అనిపించింది <laughs> నాకు.
ఉమ్.
అందుకని నేనైతే కొంచెం వీడియో తీసాను అనమాట. కొంచెం ఏం కాదులేండి, మ్యాక్సిమం అంతా అయితే కవర్ చేశాను.
గౌతమి పుత్ర శ్రీ విజయ శాతకర్ణి.
చాలా బాగుందనమాట. అంటే అప్పుడు మనం మనుషుల్ని చూడలేదు కదా, ఓన్లీ స్టోరీస్ ఉండమే. రాణి రుద్రమదేవి ఎలా ఉండేది, లక్ష్మీబాయి ఎలా ఉండేవారు, తర్వాత శ్రీకృష్ణ దేవరాయలు అని మనం కట్టబ్రహ్మన్న వీళ్ళందరినీ మనం స్టోరీస్ అయితే చదువుకున్నాము, కానీ మనం మనుషులను చూడలేదు కదా. మనుషులు ఉండుంటే కూడా సేమ్ ఇలాగే ఉంటారనమాట. వాళ్ళ కట్టు, వాళ్ళ ఏమనాలి వస్త్రధారణ, అంటే వాళ్ళు ఎలా బట్టలు ఎలా వేసుకునేవారు, వాళ్ళ ఫేస్ అది ఎలా ఉండేది, వాళ్ళ మనుషులుగా ఉన్నప్పుడు ఎలా ఉండేవారు, అవన్నీ నిజమేమో అన్నట్టు అనిపిస్తుంది అనమాట.
ఝాన్సీ లక్ష్మీబాయి.
అసలు ఎంత రియలిస్టిక్గా ఉన్నారంటే మనుషుల్లాగే ఉన్నారనమాట. ఇవి మైన బొమ్మలు కాదేమో కానీ, అవునో కాదో కూడా నాకు అంత ఐడియా లేదు, కానీ ఫుల్ అయితే ఏసీ ఉందండి. ఏసీ ఫుల్ రన్ అవుతుందన్నమాట. చాలా బాగున్నది చూడండి ఇక్కడ ఇవన్నీని.
పల్నాటి ఆస్థానం.
ముందునున్న బొమ్మలే కాదు, దాని వెనకాతల ఉన్న గోడల మీద ఉన్న కూడా చూడండి. ఒక శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారంటే వాళ్ళ ఆస్థానంలో ఉండే కవులు, వాళ్ళ సభలు ఎలా ఉండేవి అవన్నీ అనమాట. దానికి సంబంధించిన పిక్చరైజేషన్ అంతా కూడా వెనకాతలైతే ఉందన్నమాట. అలాగే మొత్తం ఇదంతా రౌండ్ సర్కిల్ అనమాట. చాలామంది ఉన్నారండి. అసలు ఇది మామూలుగా అయితేనంట ఈ ప్లేస్లో అక్కడ మీరు ముందు చూసారు, ఇందా చూపించాను కదా, ఒక రౌండ్ చైర్స్ ఉన్నాయి కదండి, అవి 90 ఉంటాయంట, 90 చైర్స్ ఉంటాయి.
జస్ట్ ఇప్పుడే ఆన్ చేశాను, అది కూడా పైకి ఎందుకు తిప్పానంటే మనం బ్యాక్ సైడ్
అవి ఏంటంటే ఇలా రొటేట్ అవుతూ ఉంటాయంట. అప్పుడు అట్లీస్ట్ ఏంటంటే అందులో 30 మెంబర్స్ ఉన్నా సరే అందులో కూర్చోబెట్టి ఏదైతే ఆ ఫోకస్ లైట్లు ఉంటాయో అవి ఒక్కొక్క చోట వేసి దానికి సంబంధించిన హిస్టరీ అంతా అయితే వాళ్ళు చెప్తూ ఉంటారంట.
అది చెప్పండి.
అది నిజంగా చాలా బాగుంటుంది కదండి.
ఇది.
కానీ ఇప్పుడైతే జస్ట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆపరేటర్ లేరు అని చెప్పేసి అన్నారనమాట. ఇదిగోండి ఈ చైర్స్ అనమాట. ఈ చైర్స్ ఇలా తిరుగుతూ ఉంటుందంట. తిరుగుతూ ఉన్నప్పుడు ఏదైతే పర్టికులర్ ప్లేస్కి వచ్చి ఫోకస్ లైట్ వేస్తుందో ఆ ప్లేస్ గురించి అక్కడున్న ఎవరైతే బొమ్మ అదే అక్కడ ఎవరి పర్సన్ బొమ్మ అయితే ఉన్నదో వాళ్ళ గురించి వాళ్ళ హిస్టరీ అవన్నీ చెప్తారట. ఇంకా అలాగా అది మ్యాక్సిమం 30 మెంబర్స్ ఉన్నా కూడా అదైతే రన్ చేస్తారటండి. దానికి టికెట్ అయితే వేరే ఉంటుందంట. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవ్వడానికి అయితే ఉండే టికెట్ 20 రూపీస్. కానీ ఇది లోపల వాళ్ళు ఇలాగ మనం ఆ చైర్స్లో కూర్చుని ఈ స్టోరీ అంతా వినడానికి అయితే వేరే ప్రైజ్ ఉంటుందంట. నిజంగా ఎంత ప్రైజ్ ఉన్నా కానీ మరీ అంత ఎక్కువైతే ఉండదేమో నాకు తెలిసి. కానీ మన పిల్లలకి వినిపించడం అంటే పిల్లల్ని చూడండి స్కూలు ఎక్స్కర్షన్స్కి లేకపోతే పిక్నిక్లకి తీసుకెళ్తుంటారు కదా. కార్తీక మాసంలో అది పిక్నిక్స్ ఎక్కువ పెడుతూ ఉంటారు కదా. నా సజెషన్ ఏంటంటే నిజంగా స్కూల్ పిల్లల్ని ఇలాంటి చోటకి తీసుకెళ్ళి దానికి సంబంధించి హిస్టరీ అంతా పిల్లలకి తెలిసేటట్టు చేస్తే చాలా బాగుంటుందేమో అనేసి నాకైతే చాలా అనిపించింది అనమాట. మాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా బాగుంది అనేసి అన్నారు. సో ఇదిగోండి, వెళ్తున్నప్పుడు నేను ఒక లెఫ్ట్ సైడ్లో తీసాను కదా, ఇది రైట్ సైడ్లో వే అనమాట. రైట్ సైడ్లో ఇలా ఉందనమాట. మనకి వెళ్ళే దారిలో ఒక చోట ఆశ్రమం ఒకటి ఉందండి. అక్కడ ఇద్దరే ఇద్దరు పర్సన్స్ ఉంటారంట, వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరుని. ఎప్పుడు ఈ కైలాసగిరి అన్నది కట్టారో అప్పటి నుంచి వాళ్ళిద్దరు మాత్రమే ఉన్నారంటండి ఈ ప్లేస్లోని. వాళ్ళిద్దరూ ఉండే హౌస్ ఉంటుందన్నమాట. ఇక్కడ మనల్ని తీసుకెళ్తున్నారు కదా, గైడ్ ఉన్నారు కదా, అదే ఈ వెహికల్ డ్రైవర్ ఉన్నారు కదా, ఆయన చెప్పారనమాట. ఇక్కడ లోపల ఇద్దరే ఉంటారండి వాళ్ళిద్దరూ. ఈ కైలాసగిరి ఎప్పుడైతే కట్టడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి వాళ్ళిద్దరే ఉన్నారు అని చెప్పేసి. సో అదనమాట అండి వీడియో అయితేని. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా వీడియో రూపంలో కన్నా కూడా మనం డైరెక్ట్గా వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది. మ్యూజియం అయితే నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి. నేను ఫస్ట్ టైం చూశాను, నేను చాలా వండర్ అయితే అయ్యానమాట. నాకు చాలా బాగా అనిపించింది. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకుని పర్టికులర్గా ఈ ప్లేస్ కోసం అయితే కంపల్సరీ వెళ్ళండి. వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా పిల్లలకి వాళ్ళకి చూపించాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. నిజంగా ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఈసారి పిక్నిక్కి వెళ్ళినప్పుడు, ఇప్పుడంతా కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదండి, పిక్నిక్కి వెళ్తే మాత్రం మిస్ అవ్వకుండా ఈ ప్లేస్కి అయితే వెళ్ళండి. నిజంగా చాలా బాగుందన్నమాట. ఎలాగో కార్తీక మాసం అంటే కైలాసగిరి ఎక్కువ మంది వెళ్తారు పిక్నిక్ స్పాట్ కోసమని. ఈసారి మాత్రం తప్పకుండా విజిట్ చేయండి.